వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఒక నాలుగు ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులో మొదటిది ఏంటంటే, మనం ఎంతో ఇష్టపడి వివాహం చేసుకున్న వారితో పెళ్ళైన కొద్ది రోజులకే వాళ్ళతో పడకపోవడం, వాళ్ళతో ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ చేసుకోవడం, ఇంకో మ్యారేజ్కి వెళ్ళడం లాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి, దానికి ఏ గ్రహాలు కారణం? అలాగే రెండోది ఏంటంటే, ఎంతో గాఢంగా ప్రేమించి వాళ్ళని పెళ్లి చేసుకోవడం కోసం ఇంట్లో వాళ్ళని ఒప్పించడం, లేకపోతే ఇంట్లో వాళ్ళని ఎదిరించి లేచిపోయి వాళ్ళతో మ్యారేజ్ చేసుకుని తర్వాత మళ్ళీ వీళ్ళల్లో వీళ్ళే ఎవరో ఒకరితో అక్రమ సంబంధం పెట్టుకోవడం, ఆ మ్యారేజ్ని బ్రేక్ చేసుకోవడం, మళ్ళీ సెకండ్ మ్యారేజ్ అవ్వడానికి ఏ గ్రహాలు కారణం? అలాగే మూడో విషయం, పెళ్ళైపోయి మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఏడేళ్ళు, పదేళ్ళు అయిపోయిన తర్వాత ఒక్కసారిగా ఈ సంసార జీవితం తలకందులవ్వడం, ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అవ్వడం, సెకండ్ మ్యారేజ్ చేసుకోవాల్సి రావడం, ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? అలాగే ఆఖరుగా అసలు ఇలాంటి భార్యాభర్తల సంబంధాలకు సంబంధించి ఏ గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయో తెలుసుకుని ఎలాంటి రెమెడీలు పాటిస్తే మనం ఈ మూడు పాయింట్లో వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు అనే విషయాలను ఈ వీడియోలో ముందు ముందుకు వెళ్ళే కొద్దీ తెలుసుకుందాం. చాలా చక్కటి వీడియో, స్కిప్ చేయకుండా చూడండి.